ప్రపంచవ్యాప్తంగా ఉన్న అంతరిక్ష సంస్థలు అంగారకుడిని చేరేందుకు తమ తమ పద్ధతుల్లో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఏజెన్సీల్లో చాలా వరకు మార్స్ గ్రహానికి మానవ సహిత యాత్రలకు ప్లాన్ చేస్తున్నాయి. నాసా అయితే 2030 నాటికి అంగారకుడిపైకి మానవులను పంపాలని యోచిస్తుంది. అంగారకుడిని చేరాలంటే 2 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న రాకెట్ టెక్నాలజీలతో వేగంతో 9 నెలల పాటు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అయితే నాసా తలపెట్టిన కొత్త టెక్నాలజీ సక్సెస్ అయితే కేవలం 2 నెలల్లో మనుషులను మార్స్ గ్రహంపైకి తీసుకెళ్లడం సాధ్యపడుతుంది. అమెరికాలోని అరిజోనాలో ఉన్న హోవే ఇండస్ట్రీస్ ద్వారా పల్స్డ్ ప్లాస్మా రాకెట్ తయారు చేసే పనిలో ఉంది. ఈ రాకెట్ తక్కువ సమయంలో అధిక వేగాన్ని చేరుకుంటుంది. న్యూక్లియర్ ఫ్యూజన్ ను ఉపయోగించుకుంటుంది. అణువుల విభజన కారణంగా అత్యధిక శక్తి విడుదలవుతుంది. ఈ విధానంపై గత 2018 నుంచి పరిశోధనలు జరుగుతున్నాయి. అన్ని అనుకున్నట్లుగా జరిగితే అంగారక గ్రహంపైకి సిబ్బందితో సహా కేవలం 2 నెలల్లోనే చేరే అవకాశం ఉంటుంది. మరో ప్రాజెక్టుపై కూడా నాసా పనిచేస్తుంది. ఆ ప్లాన్ సక్సెస్ అయితే భూమి నుంచి మార్స్ గ్రహానికి ప్రయాణ కాలం 45 రోజులకే తగ్గిపోనుందని తెలిపింది. సూర్యుడు చుట్టూ భూమి, మార్స్ తిరుగుతున్నప్పుడు దగ్గరగా ఉంటాయి. ఆ సమయంలోనే భూమి నుంచి అంగారకుడికి రాకెట్ ప్రయోగాలు జరుగుతాయి. అలాంటప్పుడు గతంలో బయలుదేరిన రాకెట్ 6 నెలలకు పైనే ప్రయాణించి మార్స్ ను చేరుకున్నాయి. సరిగ్గా అదే దూరాన్ని నాసా అనుకున్న విధానంలో అయితే ప్రయాణ కాలం గణనీయంగా తగ్గిపోనుంది. నిజానికి అంతరిక్షంలో ఒక గ్రహం నుంచి మరో గ్రహానికి కొన్ని కోట్ల కిలోమీటర్లలో దూరాలుంటాయి. సాధారణంగా కాంతి వేగంతో ప్రయాణిస్తేనే ఆ దూరాలు అధిగమించడానికి నెలలు, సంవత్సరాలు పడుతుంది. అలాంటిది భూమి నుంచి కేవలం 45 రోజుల వ్యవధిలో మార్స్ పై చేరుకోగలిగితే ఆ ఊహే అద్భుతమని అంటున్నారు శాస్త్రవేత్తలు. ప్రస్తుతం ఉన్న స్పీడ్ తో అంగారకుడిపైకి మానవ సహిత యాత్రలకు మనం సిద్ధమయ్యామా అంటే లేదనే చెప్పాలి. అయితే వేగంగా మారుతున్న సాంకేతికతలతో దీన్ని సుసాధ్యం చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. దీన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు గాను నాసాకు ఇప్పటికే కావాల్సిన నిధులు అక్కడి ప్రభుత్వం కేటాయించింది. ఈ సాంకేతికత అందుబాటులోకి వచ్చి అంగారక యాత్ర ప్రయాణ సమయం తగ్గితే యాత్ర ఖర్చు భారీగా తగ్గుతుందని, ఇంకా అనేక సవాళ్లకు ఇది పరిష్కారం చూపుతుందని నాసా అంచనా ఇస్తుంది. న్యూక్లియర్ థర్మల్ ప్రొపల్షన్ విధానంలో లిక్విడ్ హైడ్రోజన్ ఇంధనం అయనైజ్డ్ హైడ్రోజన్ వాయువు అంటే ప్లాస్మా అయ్యే వరకు వేడి చేయబడుతుంది. రాకెట్ కావాల్సిన థ్రస్ట్ ను ఉత్పత్తి చేస్తుంది. అయితే దీనిలో కూడా కొన్ని సవాళ్లు, ఇబ్బందులు ఉన్నాయి. వీటిని అధిగమించేందుకు ప్రయత్నిస్తున్నట్లు నాసా ప్రకటించింది. ఈ సాంకేతిక విజయవంతమైతే మార్స్ గ్రహంపై మానవాళి కాలనీల నిర్మాణం కల నిజమవడం ఖాయమని శాస్త్రవేత్తలు అంటున్నారు. అయితే ఇది కేవలం అక్కడికి చేరేందుకు సంబంధించిన విషయం మాత్రమే. అక్కడికి చేరిన తర్వాత మనుషులు జీవించడం, కాలనీలు నిర్మించడం అన్నది మరో ఆలోచనగానే ఉంటుంది. అయితే ఆ దిశగా కూడా ఇప్పటికే ప్రయోగాలు, ప్రయత్నాలు చేస్తున్నారు నాసా సైంటిస్టులు. ఇందుకోసం ఇప్పటికే 3 రోవర్లు మార్స్ చేరుకున్నాయి. ఒకటి తర్వాత ఒకటిగా అవి మార్స్ పై వివిధ చోట్లలో ల్యాండింగ్ చేసి మార్స్ గ్రహంపై కలియ తిరుగుతున్నాయి. అక్కడి నేల స్వభావం, వాతావరణంపై అనేక రకాలుగా పరిశోధనలు చేస్తూ ఆ డేటాను భూమికి పంపిస్తున్నాయి. అపారమైన ఈ డేటాను అనలైజ్ చేస్తున్నారు శాస్త్రజ్ఞులు. అయితే మార్స్ పై మనుషులు మనుగడ సాగించే అవకాశం ఉందో లేదో అన్న విషయం నాసా పంపిన పర్సీవరెన్స్ రోవర్ పంపించనున్న శాంపిల్ రిటర్న్ తర్వాత తేలనుంది. ఈ రోవర్ 2021 నుంచి ఫిబ్రవరి నుంచి మార్స్ మీదే తిరుగుతూ వందల ఫోటోలు తీసింది. అక్కడ రాళ్ళు, మట్టి, గాలి నుంచి శాంపిల్స్ తీసుకుంది. ఆ శాంపిల్ తిరిగి భూమిని చేరేందుకు కూడా రోవర్లో ఏర్పాట్లున్నాయి. అక్కడి మట్టిని, రాళ్లను తీసుకొచ్చి పరిశోధనలు చేయాల్సి ఉంటుంది. అసలు అంగారకుడి మీద మనిషి జీవించేందుకు అనువుగా ఉందో లేదో శాంపిళ్లు భూమికి చేరాకే తేలనుంది. ఆ దిశగా ఓ కీలక అడుగు వేసింది పర్సీవరెన్స్ రోవర్. మార్స్ మీద తిరుగుతూ ఇప్పటి వరకు 17 శాంపిల్స్ కలెక్ట్ చేసింది. ఇందులో ఒక ఎయిర్ శాంపిల్ కూడా ఉంది. ఇప్పుడు ఈ రోవర్ తన కలెక్ట్ చేసిన శాంపిల్స్ లో 10 శాంపిల్స్ ను మార్స్ మీద జాగ్రత్తగా జార విడిచే పని ప్రారంభించింది. అందులో మొదటిది శాంపిల్ ఓ టైటానియం ట్యూబ్ లోకి తీసుకోవడం జరిగింది. మార్స్ మీద జెజెరో క్రేటర్ లో ముందుగా నిర్దేశించిన ఓ స్పెసిఫైడ్ ప్లేస్ లో ఆ శాంపిల్ ను పర్సీవరెన్స్ రోవర్ విడిచిపెట్టింది. ఇలా మొత్తం 10 శాంపిల్స్ ను రానున్న 2 నెలల్లో విడిచిపెడుతుంది. ఈ మొత్తం 10 శాంపిల్లో ఉండే ఏరియా ఇదిగో ఇలా మ్యాప్ లా ఉంటుంది. దీన్ని 3 ఫోర్క్ అని పిలుస్తుంది నాసా. మిగిలిన 7 శాంపిల్స్ ను బ్యాకప్ శాంపిల్స్ గా రోవర్ తన దగ్గరే పెట్టుకుంది. వాటిని మరో పాయింట్ దగ్గర జాగ్రత్తగా భద్రపరుస్తుంది. ఇలా ఎందుకు జార విడుస్తుందంటే దానికో ప్రణాళిక ఉంది. అవి తిరిగి భూమికి ప్రయాణించాలంటే మార్స్ శాంపిల్ రిటర్న్ క్యాంపెయిన్ జరగాలన్నమాట. అంటే పర్సీవరెన్స్ రోవర్ సేకరించిన శాంపిళ్లను భూమి మీదకు తీసుకువచ్చే ప్రాజెక్టులో భాగంగా 2027 నాటికి మార్స్ కక్షలోకి ఓ ఆర్బిటర్ చేరుకునే ప్రయోగానికి ప్లాన్ చేస్తుంది నాసా. 2028 సంవత్సరం మొదట్లో ఈ ఆర్బిటర్ నుంచి ల్యాండర్ మార్స్ మీదకు దిగుతుంది. సరిగ్గా పర్సీవరెన్స్ జారవిడిచిన శాంపిళ్లను జారవిడిచిన ప్రాంతంలో దిగుతుంది నాసా ల్యాండర్. నాసా పర్సీవరెన్స్ కు అప్పటికి ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం రావచ్చనే ఉద్దేశంతో ఇలా ముందు జాగ్రత్తగా కలెక్ట్ చేసుకునే విధంగా శాంపిల్స్ ను కొంచెం దూరం దూరంగా విడిచిపెడుతుంది. 2028లో దిగే ల్యాండర్ లో 3 ప్రధాన భాగాలు ఉంటాయి. ఒక రోవర్ మిషన్ పర్సీవరెన్స్ రోవర్ వదిలిపెట్టిన శాంపిల్ ను తీసుకుని శాంపిల్స్ స్టోరేజ్ ప్లేస్ లో జాగ్రత్తగా పెడుతుంది. అప్పుడు ఈ ల్యాండర్ లో ఉన్న చిన్నపాటి రాకెట్ ద్వారా శాంపిల్స్ అన్ని మార్స్ కక్షలోకి తిరుగు ప్రయాణం మొదలు పెడతాయి. ఇదే టైంలో నాసా మరో స్పేస్ క్రాఫ్ట్ ను మార్స్ కక్షలో సిద్ధంగా ఉంచుతుంది. రాకెట్ ద్వారా వచ్చిన శాంపిల్స్ ను ఆ స్పేస్ క్రాఫ్ట్ తీసుకుని అక్కడి నుంచి ప్రయాణం మొదలుపెట్టి 2033 నాటికి భూమి మీదకు చేరుకుంటుంది. నాసా శాస్త్రవేత్తలు ఆ శాంపిల్స్ పై పరిశోధనలు చేసి అంగారకుడిపై జీవం ఉండేందుకు ఆస్కారం ఉందా లేదా తేల్చి చెప్తారు. సో మరో 10 ఏళ్లలో మనుషులు అంగారకుడిపైకి వెళ్లి నివాసాలు ఏర్పరచుకోగలరా లేదా అనే అంశంపై మరో దశాబ్దం తర్వాతే క్లారిటీ రానుంది. అందుకే నాసా ఈ మొత్తం ప్రయోగాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా భావించి జాగ్రత్తగా ఒక్కో స్టేజ్ ను జాగ్రత్తగా ప్లాన్ చేస్తూ కంప్లీట్ చేస్తుంది. ఏది ఏమైనా మానవాళి మార్స్ పైకి అడుగు పెడతారా, అక్కడ కాలనీలు కట్టుకుని జీవిస్తారా అన్నది తేలడానికి మరో దశాబ్దమైనా పట్టే అవకాశం ఉంది. ఇన్నాళ్ళు మార్స్ పైకి రాకెట్ పంపించే విషయంలో దూసుకుపోయిన ఎలాన్ మస్క్ భారీ స్టార్షిప్ రాకెట్లను రూపొందిస్తూ ప్రయోగాలు చేస్తూనే ఉంది.
మొన్నటికి మొన్న స్టార్షిప్ 4 పేరిట జరిగిన ప్రయోగం సక్సెస్ అయింది. ఈ రాకెట్ పూర్తిగా రీయూజబుల్ గా రూపొందించారు. ఒకసారి ఈ రాకెట్ పూర్తిగా సంతృప్తిపరంగా ఫైనలైజ్ అయితే వందల వేలుగా రాకెట్లను తయారు చేసే ప్లాన్ చేస్తుంది స్పేస్ ఎక్స్. అయితే ఆ ప్రయోగాలపై అమెరికా ప్రభుత్వం తొందరపడడం లేదు. లేదంటే 2026లోగానే తాము నిర్మించే స్పేస్ షిప్ మానవ సహిత రాకెట్ యాత్ర జరుపుతుందని ప్రకటించారు అధినేత ఎలాన్ మస్క్. ప్రపంచంలో నెంబర్ 1 కుబేరుడిగా ఉన్న ఆయన ర్యాంకింగ్ చాలా వరకు తగ్గిపోతుందని అంటున్నారు. మరి మార్స్ యాత్రే తన జీవితాశయమన్న ఎలాన్ మస్క్ ఏం చేయనున్నారో, నాసాతో సహకరించి మానవాళిని అంగారకుడిపైకి తరలిస్తారా అన్నది వేచి చూడాల్సిన అంశంగా మారిపోయింది.